అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు జనవరి 15 వరకే ఛాన్స్. ప్రభుత్వ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ ప్రయోజనాలను పొందేందుకు ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సభ్యులు తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివేట్ చేయించుకోవాలి. అలాగే వారి బ్యాంక్ ఖాతాకు ఆధార్ను లింక్ చేసుకోవాలి. దీనికోసం ఇప్పుడు EPFO సభ్యులకు, ముఖ్యంగా కొత్త ఉద్యోగులకు 3 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మీరు ఈ మధ్య ఏదైనా కంపెనీలో ఉద్యోగంలో చేరినట్లయితే జనవరి 15 నాటికి మీ UAN నెంబర్ను యాక్టివేట్ చేసుకోవాలి. ఇది కాకుండా బ్యాంకు ఖాతాతో ఆధార్ కార్డును లింక్ చేయడం కూడా చాలా అవసరం. UANను యాక్టివేట్ చేసుకునేందుకు బ్యాంకు ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి EPFO గడువును జనవరి 15, 2025 వరకు పొడిగించింది. ముందుగా UAN activate చేసుకునేందుకు చివరి తేదీ నవంబర్ 30, 2024గా ఉంది. అయితే ఆ తర్వాత డిసెంబర్ 15, 2024 వరకు పొడిగించిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 15 నుంచి జనవరి 15వ తేదీ వరకు పొడిగించారు. ఈ జనవరి 15వ తేదీతో చివరి గడువు ముగియనుంది. బడ్జెట్ 2024లో ప్రభుత్వం ELI స్కీమును ప్రకటించింది. ఈ స్కీమ్లో 3 రకాల స్కీములు ఉన్నాయి. ABC. ఈ 3 స్కీముల లక్ష్యం ఉపాధి కల్పనను ప్రోత్సహించడం, అలాగే కొత్త ఉద్యోగులకు ఆర్థిక సహాయం అందించడం. UAN number activate చేసుకునేందుకు ముందుగా మీరు EPFO వెబ్సైట్కి epfindia.government.inకు లాగిన్ అవ్వాలి. ఎడమవైపు కనిపించే సర్వీసుల విభాగంలో ఫర్ ఎంప్లాయీస్ పై క్లిక్ చేస్తే సేవల కాలంలో రెండవ స్థానంలో కనిపించే member UAN online service OCS OTP పై క్లిక్ చేయండి. దీని తర్వాత యాక్టివేట్ UAN పై క్లిక్ చేయాలి. ఇప్పుడు 12 అంకెల UAN Aadhaar number, పేరు, పుట్టిన తేదీ, ఆధార్ లింక్ చేసిన మొబైల్ నెంబర్, క్యాప్చా కోడ్ మొదలైన వాటిని ఎంటర్ చేసుకోవాలి. దీని తర్వాత కింద ఇచ్చిన డిక్లరేషన్ చెక్ బాక్స్ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు కింద కనిపించే గెట్ ఆథరైజేషన్ పిన్ బటన్ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీకు OTP వస్తుంది. దాన్ని నింపి బటన్ పై క్లిక్ చేయాలి. ఈ విధంగా UAN activate అవుతుంది. Thank you for watching this video.